హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేపు మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం అయితే కనుక సెలవుకు సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చింది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాము. అంటే ఏ ఏ రాష్ట్రాల్లో సెలవులు అయితే ఇస్తున్నారు, అదేవిధంగా అందరికీ సెలవు ఉంటుందా, ఒకవేళ స్కూల్స్ కాలేజీలు కూడా ఈ సెలవు అయితే వర్తిస్తుందా ఏంటి అని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా కింద కనిపిస్తున్న red colour subscribe button press చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక సెలవు ఎందుకు ఇస్తున్నారు అంటే కనుక రేపటి రోజున మొహరం సందర్భంగా అయితే కనుక ఈ యొక్క సెలవు అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఆప్షనల్ హాలిడేగా అయితే కనుక ప్రభుత్వం ప్రకటించింది. అంటే వారు ఇష్టపూర్వకంగా కావాలంటే కనుక సెలవు ఉంటుంది, వాడుకోవచ్చు. ఎందుకు ఇస్తున్నారంటే కనుక మొహరం నెల ప్రారంభమై జూన్ ఇరవై ఏడున అయితే కనుక మొదలైంది కాబట్టి పది రోజుల తర్వాత అంటే జూలై ఐదో తారీఖున రేపటి రోజున అయితే కనుక ఈ పర్వదినం అయితే జరుపుకుంటారని చెప్తున్నారు. సో అందువల్ల రేపైతే ఆప్షనల్ హాలిడేగా ప్రభుత్వం అయితే ప్రకటించింది. అయితే ఇది ఎక్కడెక్కడ ఇస్తున్నారు అని చూస్తే ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఆప్షనల్ హాలిడే అయితే ప్రకటించడం జరిగింది. ఇక విద్యా సంస్థలకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక అధికారులు నిర్ణయం తీసుకుంటారు. ఈరోజు సాయంత్రం లోపు అయితే కనుక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్కి కాలేజీలకి సెలవులు ఇవ్వాలా లేదా అనేది సాయంత్రం అయితే కనుక సాయంత్రంలోపు అధికారులు అయితే నిర్ణయం తీసుకుంటారన్నారు. ఇక ఏపీకి సంబంధించి కూడా ఈరోజు సెలవు అయితే ప్రకటించే అవకాశం ఉంది. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆప్షనల్ హాలిడే అయితే ఈరోజు ప్రకటించేశారు. ఇక ఏపీకి సంబంధించి ఈరోజు సాయంత్రం లోపు అయితే కనుక ఆప్షనల్ హాలిడే ఇస్తారా లేదంటే పూర్తి స్థాయి పూర్తి స్థాయి సెలవు అయితే ఇస్తారా, అలాగే విద్యా సంస్థలకు సంబంధించి ఏమైనా ఉంటుందా అనేది అయితే నిర్ణయం ఇంకా తీసుకోలేదు. దానికి సంబంధించి అప్డేట్ ఏదైనా వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆప్షనల్ హాలిడే ఇచ్చారు. ఆల్మోస్ట్ స్కూల్స్కి కాలేజీలకి కూడా సెలవు అయితే ఉండే అవకాశం ఉందంటున్నారు. సాయంత్రం లోపు అధికారులు అయితే నిర్ణయం తీసుకొని చెప్తానంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.